BCCI ఇది ఎన్నో వేల కోట్లను సంపాదిస్తుంది. టికెట్ ఖరీదు ఎంత ఉంటుందండి? 2000 పై చిలుకు ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు వసూలు చేస్తున్నది దగ్గర దగ్గర 4000 పై చిలుకులు చేశారు. ఇంత ట్యాక్స్ వేసి ఇంత అమౌంట్ కలెక్ట్ చేస్తున్నటువంటి ఈ BCCI మీద మీరు ఎందుకని చర్య తీసుకోలేకపోతున్నారు? వీళ్ళ దగ్గర మీరు ఎందుకని ట్యాక్స్ వసూలు చేయలేకపోతున్నారు? ఫస్ట్ ఇదేమైనా పోనీ ఆర్గనైజేషన్స్ పెట్టింది, ఇదేమైనా చిన్న చితక పేద పెద్దగా వాళ్ళకి ఎవరికైనా అన్నం పెడుతుందా, ఆకలి తీరుస్తుందా, ఆదుకుంటుందా? ఇన్ని ఇండియన్ కంట్రీలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఇది ఇంటర్నేషనల్ BCCI అనే ఒక ఆర్గనైజేషన్ గా ఉంటుంది. కానీ ఈ ఆర్గనైజేషన్స్ ఎవరికైనా ఒకరికి హెల్ప్ చేస్తుందా? చెన్నై ఉంది, బొంబాయి ఉంది, కలకత్తా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ ఉంది, అండ్ తమిళనాడు ఉన్నాయి. ఇటువంటి రాష్ట్రాలలో పేద బిక్క చిన్న చితక అటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఒక పూట తిని ఇంకొక పూట పస్తులు పడుకునేటటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలలో ఏ ఒక్కరికైనా కానీ ఒక పూట అయినా అన్నం పెడుతుందా? పెట్టినటువంటి ఈ BCCI మీద మోడీ గారు అయినటువంటి మీరు, ఈ రాష్ట్ర ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి మీరు ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎందుకని దీని మీద ట్యాక్స్ వేయలేకపోతున్నారు? ఎందుకని దీని చేత GST కట్టించుకోలేకపోతున్నారు? చిన్న చిన్న వ్యాపారస్తుల మీద కట్టించుకుంటున్నారే GSTలే కానీ ట్యాక్స్లే కానీ అన్ని కలిపి. ఇడ్లీ అమ్ముకునేవాడి దగ్గర నుంచి వాటర్ తాగే వాటర్ బాటిల్ వరకు కూడా మీరు GSTలు వేసి ట్యాక్స్లు కట్టించుకుంటున్నారు. కానీ ఈ ఆర్గనైజేషన్ మీద ఎందుకని ఈ BCCI ఎందుకని చేయట్లేదు మీరు? ఎందుకని దీని గురించి చర్యలు తీసుకోవడం లేదు మోడీ గారు? ఇప్పుడు ఆ 11 మంది కుటుంబానికి 2 లక్షలు చొప్పున మీరు ఇవ్వగలరా? వాళ్ళ కన్నీళ్లు తుడవగలరా? ఇది చెయ్యండి. మీరు గవర్నమెంట్ అడిగే చేస్తారో, కర్ణాటక ముఖ్యమంత్రి దగ్గర వసూలు చేస్తారో, లేదంటే మీ జేబులో పాకెట్ మనీ తీసి ఇస్తారో తెలియదు. ప్రజలకు మాత్రం ఈ చనిపోయిన ప్రజలకి మీరు హెల్ప్ చేయగలరా? ఇటువంటి రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి ప్రతిదీ కూడా ఈ BCCI వసూలు చేస్తుంది. పై 5,000 చిలుకు పైన వచ్చిన అమౌంట్ని ఎక్కడ పెట్టింది? ఏ ఆర్గనైజేషన్కి ఇచ్చింది? ఏ వృద్ధాశ్రమాలకి పంచింది? ఏ అనాథ పిల్లలకి పంచింది? ఈ BCCI ఎక్కడా పంచలేదు. ఎక్కడా పంచినట్లు కూడా ఎక్కడ దాఖలు కూడా కనిపించడం లేదు. కానీ ఈ BCCI మీద మీరు ఎందుకని చర్య
జీరో ట్యాక్స్ తీసుకుంటున్నారు మేడం. BCCIకి జీరో ట్యాక్స్ అనమాట. గవర్నమెంట్ జీరో ట్యాక్స్ కట్టట్లేదు.
ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు మీరు జీరో ట్యాక్స్? ఇన్ని వేల కోట్లు ఇంత డబ్బును సంపాదిస్తున్నటువంటి BCCIని మీరు ఎందుకు జీరో ట్యాక్స్ తీసుకుంటున్నారు? మీ మీద ఏదైనా ఒత్తిడులు ఉన్నాయా? లేకపోతే మీకు ఏమైనా ఇది ఉందా? లేకపోతే విదేశాల నుంచి మీ మీద ఏదైనా ఒత్తిడులు ఉన్నాయా? ఈ ఒత్తిడులు ఇవేమీ లేనప్పుడు మీరెందుకని ట్యాక్స్ ఈ BCCI మీద వేయడం లేదు? దీనికి కూడా ప్రజలు ఒక అడుగుతున్నారు. ప్రజలకు సమాధానం మీ దగ్గర ఉందా? మీరు చెప్పగలరా? చెప్తే చెప్పండి, కాదని ఎవరు చెప్పడం లేదు. కానీ ఈ BCCI మీద ఎందుకు మీరు చర్య తీసుకోవడం లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్
అటు బెట్టింగ్ యాప్ల మీద ప్రమోట్ చేపిస్తున్నారు క్రికెటర్ల చేత. సో దాని మీద ఆదాయం వస్తుంది. సో BCCIకి ఎన్ని వేల కోట్లు ఆదాయం వస్తున్నా ట్యాక్స్ ఎందుకు తీసుకోవట్లేదు అనేది ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు అండ్ దాని గురించి ఆలోచిస్తున్నారండి.
అంటే బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేపిస్తారా? క్రికెట్లు ఆడేవాళ్ళతోటి, క్రికెట్ ప్లేయర్స్ తోటి బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేపించి ఇటువంటి పేదవాళ్ళ
ఆ చనిపోయినటువంటి 11 మందికి కనీసం 2 కోట్లన్నా ఇప్పించాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
2 కోట్లు కంపల్సరీగా ఇప్పించాలి. కుటుంబానికి 2 కోట్లు మీరు ఇప్పించాలి. ఎందుకనంటే వాళ్ళ ప్రాణాలు మీరు తీసుకురాలేరు, వాళ్ళ బిడ్డల్ని మీరు తీసుకురాలేరు, ఆ చనిపోయినటువంటి కొత్తగా పెళ్ళైన యువతిని మీరు తీసుకురాలేరు. కనుక ఏంటంటే ఈ 10th class certificate తెచ్చుకుంటానని వెళ్ళిన అబ్బాయిని మీరు తీసుకురాలేరు. వీళ్ళిద్దరే కాకుండా ఇంక మిగతా 9 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి ఈ తొక్కిసలాటలో. 35,000 మంది పట్టాల్సిన స్టేడియంలో 3 లక్షల మందిని వదులుతారా? 3 లక్షల మందిని వదిలారు అంటే దీంట్లో ఎంతమంది తొక్కిసలాటలు జరుగుతాయి, ఎంతమంది వరకు ప్రాణాలు పోతాయి? 5,000 పైచిలుకే వసూలైనాయి ఆ రోజున. 5,000 కోట్లు, 5,000 కోట్లు పైచిలుకే వసూలైనాయి.
5,000 కోట్లు.
కానీ దీనికి ఎవరు బాధ్యులు? దీనికి ఈ 5,000 కోట్లకు మీరు ట్యాక్స్ వేశారా? ఈ 5,000 కోట్లలో మీరు ఒక కోటి రూపాయలైనా సరే ట్యాక్స్ తీసుకున్నారా? జీరో ట్యాక్స్ తో మొదలు పెట్టినటువంటి BCCI organisations ఇలా ఇటువంటి కోట్లు ఇవన్నీ ఎక్కడ పెడుతుంది? ఏ పేదవాళ్ళకు పెడుతుంది? ఏ అనాథాశ్రమాలకు పెడుతుంది? ఏ వృద్ధాశ్రమాలకు పెడుతుంది? ఏ ఆర్గనైజేషన్స్ డొనేట్ చేస్తుంది? ఇండియన్ కంట్రీలో ఉన్నటువంటి 13 32 రాష్ట్రాల గురించి నేను మాట్లాడుతున్నాను. 19 రాష్ట్రాల వరకు ఉన్నాయి. ఈ రాష్ట్రాలలో ఏ ఒక్క రాష్ట్రంలోనైనా పేదవాడికి అందజేస్తుందా? ఒక్క రూపాయి అయినా ఇవ్వడం లేదు. కానీ ఇటువంటి ఆర్గనైజేషన్స్ పైన మీరు ఎందుకని ట్యాక్స్ వేయడం లేదు మోడీ గారు?
ఇక్కడ ఉన్నట్టే బడా బడా రాజకీయ నాయకులు కూడా అందులో ఈ ఐపీఎల్ మ్యాచ్ల్లో కూడా బాగా కోట్ల కోట్లు ఓనర్లుగా ఉంటూ వాళ్ళకి స్పెండ్ చేస్తున్నారు. సో దీనిపైన ఎందుకు అన్ని వేల కోట్లు బడా బడా రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీస్లు అందరూ కూడా వాళ్ళు అక్కడ స్పెండ్ చేస్తున్నారు ఐపీఎల్స్ మ్యాచ్కి.
దీనికి వీళ్ళు కూడా బాధ్యులు అవుతున్నారు. వీళ్ళ డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని దీనికి వీళ్ళు కూడా ఒక అర్హులు అవుతున్నారు. ఈ అర్హత, ఈ డబ్బు, ఇది మొత్తం ఎక్కడ పోతుంది?
కేవలం ట్యాక్స్ ఎగ్గొట్టడం కోసమే BCCI ఐపీఎల్ని నిర్వహిస్తుంది అనేది ప్రజల వాదన.
అది నిజమేనని నేను 100కి 1,00,00,000% అది అనువాదిస్తున్నాను. ఈ ట్యాక్స్లు ఎగ్గొట్టడం కొరకే ఇటువంటి BCCI అనేది తయారయ్యింది. దీనికి మాత్రం నేను కూడా తప్పకుండా ఓటేస్తున్నాను. ఇటువంటి వాటిని మీరు తెలీదా? మీ దాకా రావట్లేదా? రాకపోతే మీరు ఏమైనా తెలిసి కూడా ఊరుకుంటున్నారా? మీరు ఊరుకునే వ్యక్తి అయితే కాదు. మీరంటే అభిమానం నాకు కూడా ఉంది. మీ పాలనన్నా మీరన్నా చాలా వరకు అభిమానం ఉంది. బీజేపీ పార్టీలో మీరంటే పిచ్చి పిచ్చి ఉన్న వాళ్ళు అటువంటి ప్రజలు కూడా ఉన్నారు. ఈ ప్రజలకు మీరు ఎంతవరకు న్యాయం చేస్తున్నారు? ఈ బెట్టింగ్ యాప్లు, ఈ క్రికెట్ సెలబ్రిటీస్ చేత ఎందుకు యాప్లు దింపిస్తుంది? ఈ ఆర్గనైజేషన్స్, BCCI organisations ఎందుకు దింపిస్తుంది? ఎందుకు ఇలా చేస్తుంది? ఇవన్నీ మీకు తెలియవా? తెలిసి మీరు ఊరుకున్నారా? లేకపోతే BCCIకి మీరు ఏమైనా కట్టుబడి ఉన్నారా? మీరు ఏమైనా లోబడి ఉన్నారా? ఉంటే మీరు ఇటువంటి చర్యలన్నీ తీసుకోవడం లేదా? ఇవన్నీ ప్రజలలో ఎత్తుతున్నటువంటి ఈ సమస్యలు. ఈ సమస్యల్లో మీరు ఎంతవరకు సమాధానం చెబుతారు? దీంట్లో మిడిల్ క్లాస్ ఉన్నారు, లో క్లాస్ ఉన్నారు, పూర్ క్లాస్ ఉన్నారు, హై క్లాస్ ఉన్నారు, అన్ని క్లాసులకు సంబంధించి అన్ని తరగతులకు సంబంధించినటువంటి కుటుంబాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే, ఈ మోడీ గారు ఎందుకని BCCI మీద ట్యాక్స్ వేయడం లేదు? జీరో ట్యాక్స్ తో వచ్చినటువంటి BCCIని ఎందుకని క్యాచ్ చేయడం లేదు? ఎందుకని ప్రశ్నించడం లేదు?
ఒక్క రూపాయి 2 రూపాయలు కూడా వదలకుండా తినే ఇడ్లీ మీద, బాటిల్ మీద కూడా ట్యాక్సులు వేస్తున్నటువంటి గవర్నమెంట్ BCCIకి వేల కోట్ల ఆదాయం వస్తుంటే ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది ఎక్కువగా వాదిస్తున్నటువంటి ఇదండి ప్రజల్లో. సో దాని గురించి ఎందుకు మీడియా కూడా మాట్లాడట్లేదు అనేది ప్రాబ్లం అండి.
అరే 10 రూపాయలు పెట్టి వస్తువు కొనుక్కుంటే దానిలో 1 రూపాయి ట్యాక్స్ వేస్తున్నారు. 10 రూపాయలకి 1 రూపాయి వస్తువు అంటే 100 రూపాయలకి 10 రూపాయలు, 1000 రూపాయలకి 100 రూపాయలు, ఇంతటువంటి ట్యాక్స్లు వేస్తున్నటువంటి మన ఇండియన్ కంట్రీలో మన మోడీ గారు ఇలా ఎందుకు ఊరుకుంటున్నారు? అరే ఇడ్లీ బండి దగ్గరికి పోతే ట్యాక్స్, వాటర్ బాటిల్ కొనుక్కుంటే ట్యాక్స్, చాక్లెట్ కొనుక్కుంటే ట్యాక్స్, సినిమాకి వెళ్తే ట్యాక్స్, డ్రెస్ కొనుక్కుంటే ట్యాక్స్, కారు కొనుక్కుంటే ట్యాక్స్, వెహికల్ కొనుక్కుంటే ట్యాక్స్, ఇన్ని ప్రతి ఒక్క చిన్న వస్తువు దగ్గర నుంచి ప్రతి ఒక్క 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షల వరకు కూడా ట్యాక్స్లు విధిస్తున్నటువంటి మన సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి మోడీ గారు ఈ BCCI మీద ఎందుకు ట్యాక్స్ వేయటం లేదు?
ఎందుకు GST విధించటం లేదు? ఈ డబ్బంతా ఎక్కడికి తరలిపోతుంది? ఈ వేల కోట్లన్నీ ఏం చేస్తున్నారు? ఎవరు పాకెట్లలో దాచుకుంటున్నారు? ఎవరు ATM, ఎవరు బ్యాంకులో స్టోర్ చేసుకుంటున్నారు? ఇప్పుడు ఇన్ని వేల కోట్లు, 5,000 కోట్ల పై చిలుకంటే ఎంతమంది పేదవాళ్ళు బ్రతకొచ్చు? ప్రస్తుతానికి ఎన్నో కొన్ని కొన్ని వందల సంఖ్యలో పేదవాళ్ళు బ్రతకొచ్చు. అటువంటిదేమీ లేదు. ఈ ట్యాక్స్ మొత్తం కలిపితే ఎక్కడికి వెళుతుంది? వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ చిలుకు, ఈ 5,000 కోట్ల పైన చిలుకు ఎక్కడికి వెళుతుంది? ఏం చేశారు ఈ చిలుకని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రజలు ప్రశ్నించే ప్రశ్నలకి ఈ ICCP వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే వాళ్ళు సమాధానం ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకని అంటే ప్రధానమంత్రి అయిన మోడీ గారు మీరే సైలెంట్ గా ఉన్నప్పుడు వీళ్ళు నోరు విప్పుతారా? ప్రజలు గళమెత్తారు ఇక్కడ, ప్రజలు అడుగుతున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కానీ ఇక్కడ మీరు మాత్రమే సైలెంట్ గా ఉంటున్నారు. మీకు తెలిసి ఉంటున్నారా, తెలియక ఉంటున్నారా?
సో మీరు ఫైనల్గా మీరు ఏం చెప్తున్నారు? ట్యాక్స్ కలెక్షన్ చేయాలంటున్నారు.
ఈ తప్పకుండా ఈ BCCI మీద ట్యాక్స్ వసూలు చేయాల్సిందే, GST వేయాల్సిందే. ఈ వచ్చిన GSTలే కానీ ఈ ట్యాక్స్లే కానీ ప్రతి పేదవాడికి ఒక రూపాయి వెళ్లాల్సిందే. అరే మీరు ఇప్పుడు ఒక కుటుంబం గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే దాని మీ తరపు నుంచి 40 రూపాయలు వాళ్ళకి అకౌంట్ లో పడుతున్నాయి. అటువంటి 40 రూపాయలు ఎన్ని పడతాయి, ఎన్ని కుటుంబాలకి వస్తుంది? ఇటువంటి ఈ BCCI దగ్గర మీరు వసూలు చేస్తున్నటువంటి అమౌంటే కానీ వేస్తున్న ట్యాక్స్లే కానీ ఎంతమందికి దోహదపడుతుంది, ఎంతమందికి ఆధారపడుతుంది, ఎంతమంది పేదవాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి అనేది కూడా నేను మోడీ గారిని ప్రశ్నిస్తున్నాను. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళిపోయింది, నేషనల్ లెవెల్ కాదండి. ఇదేదో ఒక స్టేట్ లోనో ఒక ఊర్లోనో జరగట్లేదు. ఈ BCCI అనే ఒక సంస్థ, ఈ BCCI అనే ఒక ఆర్గనైజేషన్స్ ఎక్కడ ఎంత ఇండియన్ కంట్రీ లెవెల్లో వెళ్ళిపోయింది, విదేశాలకు కూడా వెళ్ళిపోయే స్థాయిలో ఉంది. ఈ క్రికెట్
ఇన్ని వేల కోట్లు ఈ దుర్వినియోగపడుతున్నాయని కూడా అంటున్నారు.
అవును, తప్పకుండా దుర్వినియోగం పడుతున్నాయి. ఈ వేల కోట్లు ఎక్కడ దాస్తుంది BCCI? First ఈ క్లూ లాగండి, ఈ క్లూ లాగండి. ఈ తీగ లాగితే డొంక మొత్తం కదిలి బయటకు వస్తుంది. దీనిట్లో ఎవరెవరు బడా బడా బాబులు ఉన్నారు, దీనిట్లో ఎవరెవరు ఎంతెంత వరకు ఉన్నారు అనేవి కూడా బయటకు వస్తున్నాయి. ప్రతి సెలబ్రిటీ దగ్గర వసూలు చేస్తున్నారు. సీఎం ఏంటి, సీఎం ఏంటి, ముఖ్యమంత్రులు ఏంటి, తర్వాత మన మంత్రులు ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా ట్యాక్సులు పడుతున్నాయి. కానీ ఈ BCCI మీద ఎందుకని ట్యాక్స్ వేయటం లేదు? ప్రతి ఒక్క చిన్న వస్తువు, అరే ఒక పేదవాడు కొనుక్కునే వాటర్ బాటిల్ మీద ట్యాక్స్ వేస్తున్నారే, తినే రొట్టె మీద ట్యాక్స్ వేస్తున్నారే, తినే ఇడ్లీ మీద ట్యాక్స్ వేస్తున్నారే, కొనుక్కునే ఒక ఫ్రాక్ మీద ట్యాక్స్ వేస్తున్నారే, చిన్న చిన్న వస్తువుల మీద ట్యాక్స్ వేస్తున్నారే, రోడ్ల మీద కొనుక్కునే వస్తువుల మీద సైతం ట్యాక్సులు పడుతున్నాయి ఈవేళ ఇప్పుడున్న జనరేషన్ లో. కానీ ఈ BCCI మీద ఎందుకని ట్యాక్స్ పడటం లేదు? మోడీ గారికి ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఉంటే మీరు మోడీ గారు మీరు.
తీసుకొచ్చి నేను మరీ మరీ మీకు చెప్పుకుంటున్నానండి. మోడీ గారు, ఈ BCCIని మాత్రం వదలొద్దు. BCCIని వదిలినంత మాత్రాన దేశానికి నష్టమే కానీ లాభం ఎట్టి పరిస్థితుల్లో లేదు, రాదు.
సో మీరు ఖచ్చితంగా ట్యాక్స్ కలెక్షన్ చేయాలని
ట్యాక్స్ GST ప్రతి వాళ్ళు సంపాదిస్తున్న ప్రతి రూపాయి మీద కూడా మీరు GST వేయండి, ట్యాక్స్ వేయండి. ఈ ట్యాక్స్లు
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే వాళ్ళు స్వచ్ఛంద సంస్థ కింద వాళ్ళు అంటే ఒక చారిటబుల్ ట్రస్ట్ కింద వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యారని చెప్తున్నారు. సో ఇటు ఇలాగా చట్టంలో ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగులను చేసుకొని ఇటువంటి పెద్ద పెద్ద సంస్థలు ఈ విధంగా కోట్లు గడించి ఇబ్బంది పడుతుంటే, ప్రజల్ని ఎన్ని లాభాలు పొందుతుంటే ఎలా మనం దీన్ని ఏ కోణంలో చూడాలి ఈ విధానాన్ని మన దేశంలో?
అన్యాయపు కోణంలో చూడాలి, అక్రమపు కోణంలో చూడాలి. ఇది రూపాయి జీరో బ్యాలెన్స్ తో, జీరో ట్యాక్స్ తోటి మొదలైనటువంటి BCCI ఇన్ని వేల కోట్లు ఎలా సంపాదించింది, ఎక్కడి నుంచి సంపాదించింది, ఈ వేల కోట్లన్నీ ఎక్కడ దాస్తుంది, ఏ గోడౌన్లో దాస్తుంది, ఏ కంట్రీ బ్యాంకులో దాస్తుంది, ఏ అదర్ కంట్రీస్ బ్యాంకులో దాస్తుందా, లేకపోతే ఏదైనా ఆర్గనైజేషన్స్ చేస్తుందా, ఎవరికైనా పేదవాళ్ళకి ఇస్తుందా? ఒక్కసారి నాతో రండి. ఎంతమంది పేదవాళ్ళు అన్నం లేకుండా, ఎంతమంది పేదవాళ్ళు ఉండడానికి నీడ లేక వానకి తడుస్తున్నారో, ఎండకి ఎండుతున్నారో, ఆకలికి అలమటించిపోతున్నారో, గాలికి ఆరుతున్నారో నేను చూపిస్తాను. ఒక్కళ్ళు ఒక BCCI organisations నుంచి ఒక వ్యక్తి అయినా, మోడీ గారి దగ్గర నుంచి ఒక వ్యక్తి అయినా, ఆ జరిగినటువంటి కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి అయినా, ఎవరైనా కానీ నా దగ్గరికి వస్తే నేను చూపిస్తాను పేదవాళ్ళు ఎటువంటి కష్టాలు పడుతున్నారో, ఎటువంటి బాధలు పడుతున్నారో.
ఇందులో కర్ణాటక ప్రభుత్వం కూడా తప్పు చేసిందంటారా?
మరి ఎందుకు వదిలింది? అంతమందిని ఎలా వదిలింది? 35,000 మంది పట్టాల్సినటువంటి జనాభా ఉన్న స్టేడియంలో 3 లక్షల మందిని ఎలా వదిలింది? అది 2,000 రూపాయల పైచిలుకు ఉన్నటువంటి టికెట్ని 4,000 రూపాయలకి ఎలా అమ్ముకుంది? ఈ అమ్ముకున్న డబ్బంతా ఎక్కడ పంపించింది? 4,000 రూపాయల టికెట్ అంటే ఈ పై చిలుకు వచ్చిన డబ్బంతా ఎక్కడ పంపించింది? ఎక్కడ డొనేట్ చేసింది? ఏ పేదవాడికి డొనేట్ చేసింది? ఏ ముసలి వాళ్ళకి డొనేట్ చేసింది? ఏ అనాథలకు డొనేట్ చేసింది? ఎక్కడ ఎవరికి డొనేట్ చేస్తుంది? లేకపోతే ఏ పేషెంట్స్ డొనేట్ చేస్తుంది? ఏ హార్ట్ సర్జరీ పేషెంట్స్ డొనేట్ చేస్తుంది? ఏ బ్రెయిన్ సర్జరీ పేషెంట్స్ డొనేట్ చేస్తుంది? ఎటువంటి ఆర్గనైజేషన్స్ కి ఈ BCCI అనేది డొనేట్ చేస్తుందని నేను 1కి 4 సార్లు ప్రశ్నిస్తున్నాను. మోడీ గారు, మీరు కనుక ఈ BCCIని కనుక పట్టుకోకపోతే మన దేశం చాలా నష్టపోతుంది, ఆర్థిక పరంగా ఎంతో వెనకబడి ఉంటుంది. మీరు దీనిని తప్పకుండా పట్టుకొని, BCCI అనే దాన్ని పట్టుకొని మీరు ట్యాక్సులు వేయండి, GSTలు కట్టించండి.
ట్యాక్స్
మీరు GSTల రూపాన, ట్యాక్సుల రూపాన వచ్చే డబ్బుని మీరు పేదవాళ్ళకి ఎంతవరకు అంటే అంతవరకు ఉపయోగించవచ్చు. మీరు ఎలాగో ఉపయోగించుకోలేరు, మీరు ఎంతవరకు ఉపయోగిస్తారో అంతవరకే ఉపయోగిస్తారు. కానీ ప్రతి పేదవాడికి కూడా ఈ ప్రతి పైసా అంతేలాగా ఉంటుందన్నమాట. మీరు ఈ BCCIని మాత్రం వదలొద్దు. వదిలారంటే మాత్రం ప్రజలు కూడా ఊరుకోరు. ఈసారి ఈ BCCI అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో పేలిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ చావులు, ఈ మరణాలు, ఈ తొక్కిసలాటలు, ఈ బెట్టింగ్లు, తర్వాత ఈ క్రికెట్లు, ఈ IPLs, ఇవన్నీ.
అంటే ఇప్పుడు క్రికెట్ సెలబ్రిటీస్ అంటే ఇప్పుడు మన దేశంలో చాలా పిచ్ అనమాట యూత్కి. వాళ్ళే బెట్టింగ్ యాప్ల గురించి ప్రమోట్ చేస్తుంటే ఈ చిన్న చిన్న యూట్యూబర్లు ఎందుకు చేయరు? ఒకవేళ చేస్తే వాళ్ళ మీద ఇంత పెద్ద చర్యలు తీసుకున్నారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు?
మొన్న ఎంత చర్యలు తీసుకున్నారు? ఇదే వీళ్ళ మీద ఎందుకని చర్యలు తీసుకోవడం లేదు? ఈ క్రికెట్ ప్లేయర్సే కానీ, పెద్ద పెద్ద సెలబ్రిటీసే కానీ, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లే కానీ ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేస్తున్నప్పుడు వీళ్ళ మీద ఎందుకని చర్యలు తీసుకోవడం లేదు? అంటే వీళ్ళ విషయాలు మీ దాకా రావడం లేదా మోడీ గారు? వీళ్ళ విషయాలు మీ దగ్గరికి ఏం తెలియడం లేదండి మోడీ గారు? అంటే చిన్న చిన్న చితక చితక వాళ్ళనే పట్టుకుంటున్నారు, యూట్యూబర్లని వాళ్ళని వీళ్ళని గురించి పట్టుకుంటున్నారు. కానీ వీళ్ళని ఎందుకని ఈ బడా బడా త్రిమింగళాలను ఎందుకని పట్టుకోవడం లేదు మీరు?
యూట్యూబర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే విషయం ఏంటంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్లే చేశారు, సో వాళ్ళని చూసి మేము చేశాము, సో దాని గురించి మమ్మల్ని హైలైట్ చేసి మరీ టార్గెట్ చేశారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారండి.
వాళ్ళని టచ్ చేసేద్దాం, వాళ్ళని ఎవరండి ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీస్నే కానీ బిజినెస్ మ్యాన్స్నే కానీ వీళ్ళని టచ్ చేసే ధైర్యం మీ దగ్గర లేదా?
అది నిజమే కదా?
వీళ్ళని పట్టుకునే డేర్ మీ దగ్గర లేక ఇలా సైలెంట్ గా ఊరుకుండిపోతున్నారా? ఎందుకు ఇటువంటి ఊరుకుండిపోతున్నారని ప్రజలు అడుగుతున్నారు. ప్రజల తరపు నుంచి నేను కూడా అడుగుతున్నాను మిమ్మల్ని మోడీ గారు, వీళ్ళని మాత్రం ఈ BCCIని మాత్రం ఇప్పుడు వదిలారు అంటే ఇక ప్రజలు మిమ్మల్ని మాత్రం ఇక ఎప్పటికీ కూడా క్షమించరు, క్షమించేటువంటి అవకాశాలు లేవు. రేపు మళ్ళీ మన ప్రభుత్వం 29లో మన ప్రభుత్వం ఇండియన్ కంట్రీ లెవెల్లో రావాలి, ఇండియన్ కంట్రీలో మన ప్రభుత్వం మళ్ళీ నిలబడాలి, మన కమలం గుర్తు రెపరెపలాడాలి, మన కమలం గుర్తు మళ్ళీ ఒకసారి విజయకేతనాన్ని ఎగరవేయాలి అంటే మీరు ఈ BCCI గురించి చర్య తీసుకోండి, ఈ BCCI మీద ట్యాక్స్ వేయండి, ఈ BCCIకి GST కట్టించండి, కట్టించిన ప్రతి రూపాయిని పేదవాడికి పెట్టండి. పేదవాడికి పెడితే పేదవాడే మీ జెండాని మళ్ళీ భుజాన వేసుకొని తిరుగుతాడు, మీ జెండాని మళ్ళీ విజయకేతనానికి ఎగరేస్తాడు. పేదవాళ్ళకే ఇటువంటి అవకాశాలు ఉంటాయి. ఉన్నవాడు ఎప్పుడు బయటికి రాడు, వాడు ఏసీ కార్లో తిరుగుతాడు, చక్కగా ఏసీ రూమ్ లో ఉంటాడు, పెద్ద పెద్ద విల్లాసుల్లో గడుపుతూ ఉంటాడు. కానీ పేదవాళ్ళు, గుడిసెలో ఉన్న వాళ్ళు, చిన్న చిన్న ఇళ్లలో ఉండేవాళ్ళు, చిన్న చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, చిన్న చిన్న ఉద్యోగస్తులు, వీళ్ళే మీ వెన్నెముక, వీళ్ళే మీ రాయి. వీళ్ళని వీళ్ళ కనుక సపోర్ట్ చేసి వీళ్ళ కనుక మీరు తోడుగా ఉంటే మోడీ గారు, వీళ్ళు రేపు 29లో వచ్చేటటువంటి ఎలక్షన్లో మన ఇండియన్ కంట్రీలో మనదే విజయం అవుతుంది, మనమే గెలుస్తాం. కానీ ఈ BCCIని మాత్రం వదలొద్దు.
Thank you so much madam.